ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
రంగంపేట మండలం జి దొంతమూరు గ్రామంలో గ్రాసం ఇండస్ట్రీస్ వారు కోటి రూపాయలతో నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపం వాటర్ ట్యాంక్ ను అనపర్తి శాసనసభ్యులు సత్తి సూర్యనారాయణ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించబడింది. ఈ కార్యక్రమానికి పలువురు రాజకీయ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రాసిం సంస్థ వారిని మన ప్రాంతంలో ఇక్కడ పెద్దలు అడిగారు, ఇలాగే ఎప్పటి నుంచో ఇక్కడ మాకు కళ్యాణ మండపం కావాలి, స్థలం ఉంది అని చెప్పడం, అదేవిధంగా మంచినీటి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, ఒక వాటర్ ట్యాంక్ కూడా కట్టాలని చెప్పడం జరిగింది నాతోటి. అప్పుడు గ్రాసిం సంస్థ వారి దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ ఒక కళ్యాణ మండపం లాంటిది ఇక్కడ కట్టాలి, అదేవిధంగా వాటర్ ట్యాంక్ కూడా కట్టాలని చెప్పడం జరిగింది. మరి రెండూ కూడా ఈ గ్రామానికి సంబంధించి పూర్తి చేశారు. అదేవిధంగా బాలవరానికి సంబంధించి ఎస్సీ పేటలో ఒకటి, బీసీ పేటలో ఒకటి, అదేవిధంగా వాటర్ ట్యాంక్ ఒకటి అక్కడ కూడా నిర్మించడం జరిగింది. ముందుగా మరి ఇవన్నీ చేసిన గ్రాసిం సంస్థకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ అన్నీ అయినాయండి. ఇక్కడ కనీసం ఒక అడుగన్నా కానీ ఇక్కడ ఫ్లోరింగ్ రేజ్ చేయాలి, ఇది డౌన్ అయిపోయింది. ఎందుకంటే వాటర్ని బట్టి నీరు ఇటు వచ్చేస్తుంది కాబట్టి మీరు కొంచెం ఫ్లోరింగ్ మాత్రం ఇది హైట్ చేసేలా మాత్రం మీరు చేసి పెట్టవలసిందిగా కోరుతూ, అదేవిధంగా మరి భవిష్యత్తులో కూడా మరి మన ప్రాంతంలో ఇక్కడ ప్రజలకి ఏది అవసరమైనా కూడా మీ సాయశక్తుల ఈ ప్రాంతం అభివృద్ధికి మీరు కృషి చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతూ, మరి ఈ రోజున ఈ ఇంత మంచి కళ్యాణ మండపం మరి స్టార్ట్ చేసి, అదేవిధంగా ఇక్కడ మరి ఈ కమిటీ పెద్దలైనటువంటి సీన్ గారి చేతిలో ఇది పెడుతున్నాను. ఎందుకంటే దీని మెయింటెనెన్స్ కూడా ఏదో ఒక కమిటీ చేతిలో ఉంటేనే అది బాగుంటుంది, దాని బాగోగులు. భవిష్యత్తులో పక్కనే కూడా దేవాలయాలు కడుతున్నారు, మరి వాటికి సంబంధించి ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలన్నా కూడా, ఏదైనా భోజనాలు కానీ, దేనైనా మెచ్యూర్ ఫంక్షన్లు కానీ, ఏ ఫంక్షన్ చేసుకోవాలన్నా కూడా మీకు గ్రామం నడిబొడ్డులో ఉంది ఇది. మరి దీన్ని వాడుకుంటూ దీనికి ఏదో మినిమం రెంట్ పెట్టుకుని మీరు మెయింటెనెన్స్ పెట్టుకుంటే అటు దేవాలయానికి ఇట్లకి కూడా మీకు పనికొస్తుంది భవిష్యత్తులోను. మరి ఈ ఏదైతే ఫ్యాక్టరీ వారు తాళాలు ఇచ్చారో ఆ తాళాలు మరి ఇక్కడ మన గ్రామస్తుల సమక్షంలో మీ కమిటీ వారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇప్పుడు మురళీకృష్ణ గారు ఆ ఫ్యాక్టరీ తరఫున వారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అరప మండలం పెనుగుతూరు గ్రామంలో పెనుగుతూరు జనసేన పార్టీ కార్యాలయాన్ని టీడీపీ జనసేన ఉమ్మడి శాసనసభ అభ్యర్థి పంతం నానాజీ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం రెడ్డిపల్లి నారాయణమూర్తి ఆధ్వర్యంలో వృద్ధులకు నానాజీ చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ రేపు రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన విజయానికి ప్రజలు, జన సైనికులు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన కోరారు. జగన్ రాక్షస పాలన నుండి ప్రజలకు విముక్తి కల్పించాలన్నారు.
ఓపెనింగ్ విచ్చేసిన మన కాకినాడ రూరల్లో అభ్యర్థి పంతం నానాజీ గారికి స్వాగతం. వివిధ గ్రామాల సర్పంచులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా స్వాగతం. మీరందరూ మొన్నటి వరకు మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. ఇప్పుడు తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కూడా కార్యకర్తలు కలిసి చేసిన అందరికీ కూడా
అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికలు వాతావరణం వచ్చేసింది, ఎన్నికలు సమీపించే సీట్లు కూడా ఈవేళ బహుశా అన్ని సీట్లు కూడా ఇవాళ అనౌన్స్ అయిపోతాయి. ఇక మనం ఎన్నికల కార్యాచరణలో తిరగాలి. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మనం ఎక్కడన్నా ఒక మీటింగ్ పెట్టుకున్నాం అనుకుంటే అప్పుడు కలాలి తప్ప రెగ్యులర్గా మనతో తిరగడానికి 100 మంది ఎప్పుడు ఉన్నారు, వాటికి ప్రాబ్లం లేదు. ఎవరు కానీ ఊరు వదిలి రావద్దు, ఈ 30 మందిలో ఊరు వదిలి రావద్దని దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తాను. వెళ్ళిన మనిషినే వెళ్దాం, వెళ్ళిన మనిషినే మళ్ళీ వెళ్ళి అడుగుదాం. ఒకసారి డోర్ టు డోర్ అయిపోతే మళ్ళీ ఇంకోసారి డోర్ టు డోర్ చేద్దాం. వాటర్ లిస్ట్ ఒకటి పదే పదే చెక్ చేసుకున్నాం. ఎందుకంటే వీళ్ళు వాటర్ లిస్ట్ ద్వారా నగ్గుదాం అన్న ఆలోచనలో వెళ్తున్నారన్నది పూర్తిగా అర్థమైపోయింది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు 2-3 సార్లు నేను వాటర్ లిస్టులో తప్పులు పట్టుకుని ఆర్డీఓకి ఇవ్వడం జరిగింది. ఆర్ఓ మనకి ఆర్ఓకి ఇవ్వడం జరిగింది. అతని దగ్గర నుంచి ఎటువంటి స్పందన ఉండలేదు. ఉండకపోతే ఎలక్షన్ పోయింది, ఓవరాల్ గా ఫోన్ చేస్తున్నారు, రిటర్న్గా ఆన్సర్ చేస్తారు, వీళ్ళు చెక్ it అంటున్నారు. కానీ వాళ్ళు చేసినట్టు కానీ చేసినట్టు కానీ ఎటువంటి ఏమీ కనపడట్లేదు.
సత్యబాబు గారు అల్ల కూడా వస్తున్నారు. సత్యబాబు గారితో ఇప్పించేస్తారు. సత్యబాబు గారు వస్తున్నారు కదా.
కాకినాడ జిల్లా తొండంగి మండలం పరిధిలో గల దానవాయిపేట గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఎక్స్ జడ్పీటీసీ చొక్కా కాశీ మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు కార్యనిర్వాహక కార్యదర్శి పేకేటి హరికృష్ణ, జిల్లా మత్స్యకారుల అధ్యక్షుడు కోడా వెంకటరమణ, బడే మంగ, చొక్కా బుల్లబ్బాయి, కోడా అప్పలరాజు, మురాలశెట్టి సత్యబాబు, తాడిపత్తి శ్రీనివాస్, కింతాండ ఏసేబు, పెదపూడి గవరయ్య, రాజాన రామకృష్ణ, నరాల బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర రైతు కార్య విభాగం అధ్యక్షులైనటువంటి కార్యదర్శి అయినటువంటి పేకేటి హరికృష్ణ గారు, అలాగే జిల్లా మత్స్యశాఖ విభాగం కార్యకర్త అయినటువంటి కోడ రావణ గారు, అలాగే మరి వివిధ గ్రామాల నుంచి చేసినటువంటి మండల స్థాయి పెద్దలు, అలాగే దానాపేట గ్రామ పంచాయతీ మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే నర్సిపేట గ్రామ కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి చాలా సంతోషం. మరి ఈ రోజున మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, అలాగే మన తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ యనమల రామకృష్ణ గారు, మన గురువర్యులు మరి యనమల కృష్ణుడు గారు, మరి యనమల దివ్య గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు మరి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమం లాంఛనంగా ఈరోజు ముహూర్తం చేయడం జరిగింది. ఈ ముహూర్తం చేసిన తర్వాత మనకు గడప గడపకి ఈ సూపర్ 6 పథకాన్ని మన ప్రజల్లో తీసుకెళ్లి మన చైతన్యం చేసి మరి రాబోయే రోజుల్లో మరి ఏదైతే 2024 మరి ఎలక్షన్ వస్తున్నాయి, మరి దాంట్లో ప్రతి గ్రామం ప్రతి ఇంటికి మనం తిరిగి ఈ సూపర్ 6 పథకాల గురించి వివరించడమే కాకుండా మరి ప్రతి ఒక్కరిని కూడా సైకిల్ మీద ఓటేసి మరి యనమల దివ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా మనందరూ కృషి చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు పేకేటి హరికృష్ణ గారికి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాకినాడ రూరల్ గంగనాపల్లి గ్రామంలో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ ఆధ్వర్యంలో సుమారుగా 200 మంది వైసీపీ పార్టీకు చెందిన కార్యకర్తలు జనసేన పార్టీలో చేరారు. పంతం నానాజీ జనసేన పార్టీ కండువాలు వేసి జనసేన పార్టీలో ఆహ్వానించారు. పంతం నానాజీ తెలుగుదేశం పార్టీ నాయకులు చప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వైసీపీ పార్టీ మీద ప్రజలకు నమ్మకం లేదని అన్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వలనే రాష్ట్రంలో సంక్షేమం, సుపరిపాలన సాధ్యమని ప్రజలు గ్రహించారు అని అన్నారు. ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ వైసీపీ ప్రభుత్వం ఖాళీ అవ్వటం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షుడు కారింట్ల గోవింద్, తడాల అప్పు, కుర్రు నాగేశ్వరరావు, శ్రీరంగు శ్రీనివాసరావు, పుల్లా శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
నాగేశ్వరరావు గారికి, అలాగే మండలాధ్యక్షులు గోవింద్ గారికి, జిల్లా జనరల్ సెక్రటరీ అయినటువంటి ఈ గ్రామవాసులు చిరంజీవి శ్రీను గారికి, మన ముఖ్య అతిథి అయినటువంటి ఈరోజు జాయిన్ అవుతున్నటువంటి మా మిత్రులు నాలుగో వార్డు సభ్యులు ప్రాంతానికి వచ్చి అలాగే మన అబ్బు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే నాకు ఎందుకంటే ఈ ప్రాంతానికి చీలికి కానీ, ఇంద్రపాలెం కానీ, రేపూరు కానీ, కొవ్వాడ కానీ, గంగనాపల్లి వచ్చేదో ఒక సొంత ప్రాంతానికి వచ్చిన ఫీలింగు నాకు ఎప్పుడు కలుగుతుంది. నీకు ఈ ప్రాంతానికి సంబంధం, నీకైనా ఇల్లు ఉందా, పొలం ఉందా, ఏముందా మీరు ఎవరిని అడగచ్చేమో. నాకు అనుబంధం ఉంది ఎంతో. ఎందుకంటే 94 నుంచి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇవాళ వైసీపీలో ఉండొచ్చు ఉన్నారు, నా స్నేహితులు కొంతమంది వైసీపీలో ఉన్నారు, నాయకులు చాలా పార్టీల్లో ఉన్నారు, ఒకళ్ళు ఒకళ్ళు వస్తారు, ఇంకా వస్తారు కూడా. అయితే అందరూ ఇక్కడ ఉండడం వల్ల ఈ ప్రాంతంలోనే ఎక్కువ తిరిగేవాడిని నేను. ఆ తిరగడంతో ఈ ప్రాంతానికి అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అందరూ స్నేహితులు అందరూ ఇక్కడ ఉండేవారు. ఇవాళ నాయకులు అయ్యారు, వాళ్ళంతా వివిధ వివిధ పదవుల్లో ఉన్నారు. దానివల్ల ఈ ప్రాంతం అంటే ఖచ్చితమైన ఒక అనుబంధం ఎప్పుడు ఉండేది. ఇకపోతే రాష్ట్ర పరిస్థితులు ఈవేళ కన్నబాబు గారిని ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను. ఏం చేశారండి కన్నబాబు గారు? వీళ్ళందరినీ ఏం చేశారు నాకు చెప్పండి. గత 4 రోజులుగా చేతులు లాగేస్తున్నాయి, కండువాలు వేయలేక. ఏం చేశారు? వైసీపీ నుంచి వెళ్తున్న వాళ్ళు చెప్తుంటే చేతులు లాగేస్తున్నాయి. మీరు ఏం చేశారో మాకు చెప్తే మేము ఆ పని చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాం మళ్ళీ. ఎందుకంటే తర్వాత మీ చేతులు లాగుతాయి. అందుకని ఆ పని చేయకుండా ఉండడానికి మేము ప్రయత్నం చేస్తాం. మీరు ఏం చేశారో కొంచెం మాకు చెప్పండి కన్నబాబు గారిని చెప్పి అడుగుతా ఉన్నాను. ఎవరన్నా ఒక కార్యకర్తని, నాయకుడి మీద, పార్టీ సిస్టమ్ మీద, ఇక్కడ ఉన్న ప్రజల మీద మీకు ఎటువంటి అనుబంధం లేదు మీకు. ఎందుకంటే మీకు ఈ ప్రాంతం మనిషి కాదు కాబట్టి మీకు అనుబంధం లేదు. ఎందుకంటే మీకు చిరంజీవి గారితో లేదు మీకు అనుబంధం. చిరంజీవి గారు మీకు సీట్ ఇప్పించి ఈ ప్రాంతానికి మీరు ఎవరో తెలియని రోజుల్లో మా నులుకు వెంకటేశ్వరరావు మేము ప్రయత్నం చేస్తూ ఉంటుంటే అందరూ కాదని చెప్పి చిరంజీవి గారి పేరు చెప్పి మీకు ఓటేసి మేము మీరు తీసుకొచ్చారు. ఇవాళ మౌలిక సదుపాయాలు చేయలేకపోతా ఉన్నారు. ఎవరు నేను ఎవరన్నా ఏదైనా ఊరు వెళ్తే ఎవరైనా పూర్వం నుంచి మనం రాజకీయాల్లో ఉండడం వల్ల ఏదో ఒక నాయకుడితో నేను వెళ్ళడం జరుగుతూ ఉంటే నాకు గుడి కావాలా, లేకపోతే బడి కావాలా, పశువుల హాస్పిటల్ కావాలా, 30 బెడ్ హాస్పిటల్ కావాలా, హాస్పిటల్లో డాక్టర్ లేడు డాక్టర్లు అడగాల, మంచి ట్యాంక్ అడగాల, ఇటువంటి అడిగేవారు.
స్టేజ్పై ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ నా నమస్కారాలు.
రాబోయేది ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన ప్రభుత్వమే. మీరందరూ సపోర్ట్ చేసి రేపు ఎలక్షన్లో నానాజీ గారిని మనందరూ కూడా ఎమ్మెల్యేగా చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఎందుకంటే మనకి ఇప్పుడు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన మేనిఫెస్టో త్వరలో 2 రోజుల్లో పూర్తి మేనిఫెస్టో కూడా రిలీజ్ అవుతుంది. అయితే ప్రస్తుతానికి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైతే ఉంది. మేము రీసెంట్ గా కళలకు రెక్కలు అనే ప్రోగ్రామ్ కూడా అనౌన్స్ చేస్తున్నాము. అంటే స్త్రీలందరూ కూడా పిల్లలందరికీ కూడా ఉపయోగపడే మంచి కార్యక్రమం కళలకు రెక్కలు. అది నిన్ననే కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే పిల్లలందరూ చదువుకోవడానికి వారికి లోన్లు అవి కూడా శాంక్షన్ చేయడానికి కృతనిశ్చయంతో పవన్ కళ్యాణ్ గారు, జనసేన ప్రభుత్వం అలాగే తెలుగుదేశం ప్రభుత్వం త్వరలో మంచి నిర్ణయాలు. ఇవే కాదు, మన ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ఈ ఇద్దరు కలయికలో రావాలి ప్రభుత్వము. అలాగే మనకి తోడు ఇంకొక మూడో కన్ను, ఇప్పటికీ 2 కళ్ళు తెలుగుదేశం జనసేన అయితే మూడో కన్ను బీజేపీ కూడా మనతో కలవడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల కమలం గుర్తు కూడా ఉంటది. ఒక సైకిల్, గ్లాసు, కమలం, ఇంకా మూడు కలిసి అంటే వచ్చేది జనసేన తెలుగుదేశం కాదు, జన ప్రభంజన ప్రభుత్వమే. ఖచ్చితంగా మనందరం కూడా మనం ఇక్కడికిక్కడే కాదు, ప్రజల్లోకి వెళ్ళి ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఇంటింటికి కూడా మన యొక్క ఆశయాలు అన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పి ఈ తెలుగుదేశం జనసేన అలాగే బీజేపీ ప్రభుత్వాన్ని మనం త్వరలో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే రూరల్లో మన ప్రీతం నాయకులు నానాజీని ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి అందరి ఆశాభావం. ఈ అవకాశం ఇచ్చిన
బలభద్రాపురం గ్రామంలో గ్రాసం ఇండస్ట్రీస్ వారి సౌజన్యంతో బీసీ ఏరియాలో నిర్మాణం చేసిన 2 కళా వేదికలను మరియు నూతనంగా నిర్మాణం చేసిన 90,000 లీటర్ల సామర్థ్యం కలిగిన వాటర్ ట్యాంక్ ను ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు అనంతరం బలభద్రాపురం రైల్వే గేట్ అవతల గత 40 సంవత్సరాలుగా నివాసం ఉంటున్న కాలనీ వాసులకు వారు నివాసం ఉంటున్న భూములపై పూర్తి హక్కును కల్పిస్తూ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పొజిషన్ సర్టిఫికెట్లు ఇప్పించినందుకు కృతజ్ఞతగా కాలనీకి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి కాలనీగా నామకరణం చేసి నిర్మాణం చేసిన ఆర్చ్ని ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి ప్రారంభించారు.
మంచినీరు అసలు పైప్ లైన్ ఎక్కడం కష్టంగా ఉంది, సరిగ్గా వాటర్ రావడం లేదని చెప్పారు. ఇక్కడ మంచినీటి సమస్య తీరాలంటే ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ నిర్మించాలని అప్పుడే అనుకున్నాం. అందులో భాగంగానే మరి మనకి ఇక్కడ ఏదైతే గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ఉందో వారిని కోరగా వారి నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి దానికి సంబంధించి మరి ఈ రోజున మరి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. తొందరలోనే కనెక్షన్ ఇచ్చారు కదమ్మా, కనెక్షన్ ఇచ్చేస్తారు. తొందరలోనే మీ అందరికీ కూడా మంచినీటి సమస్య తీరుతుందని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ మరి వెలంపేట రామాలయం నిర్మించుకుంటున్నారు. ఇక్కడ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము వచ్చిన తర్వాత జిల్లా పరిషత్ నుంచి అవనండి, మండలం నుంచి అవనండి, సుమారు 28 ఒక గ్రాంట్ 27 లక్షల వరకు కూడా దాని నిమిత్తం కూడా మరి మేము గ్రాంట్ ఇప్పించడం జరిగింది. ఆల్రెడీ 12 లక్షలు శాంక్షన్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరికీ కూడా తెలుసు గ్రామంలో ఏ రకంగా అభివృద్ధి చేశాను అన్నది. ముఖ్యంగా మరి ఈ రోజున విశ్వ బ్రాహ్మణులకు ఒకటి, నాయి బ్రాహ్మణులకు ఒకటి, మరి అక్కడ కమ్యూనిటీ హాల్స్ కూడా మరి ఈవేళ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదేవిధంగా మరి గతంలో తూర్పు కాపులు కదండి మనం ఇచ్చింది, తూర్పు కాపులు కూడా ఒక కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మరి పేద ప్రజలకు చాలా మందికి ఇంకా ఒకళ్ళ కన్నా అర్హత ఉన్నవాడు ఒకరు మిస్ అయినా చాలా మందికి ఎన్నో సంవత్సరాల నుంచి 40-50 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారు. సుమారు 750 మందికి మీ గ్రామంలో పేదలకు ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని రకాలుగా మీ గ్రామానికి నా వంతు సహకారం, ఇంకా సచివాలయాలు, ఆర్బీకేలు, వెల్నెస్ సెంటర్లు అవి కాక ఇవన్నీ కూడా మరి డెవలప్ చేయడం జరిగింది. కేవలం 5 సంవత్సరాల్లో గతంలో ఎప్పుడు ఏ ఎమ్మెల్యే హయాంలోనూ కూడా మీ గ్రామానికి ఇన్ని కోట్లు ఎప్పుడూ కూడా మరి శాంక్షన్ రాలేదు, ఇంత డెవలప్మెంట్ కూడా కాలేదు. కాబట్టి మీరు ఏమైతే డాక్టర్ గారు ఎమ్మెల్యే అయితే మనకి మంచి చేస్తాడని మీరు అందరూ కూడా మరి ఆశించారు. అదేవిధంగా నా వంతు సహకారం నేను చేశాను. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు అందించే సంక్షేమ కార్యక్రమాలు కూడా మరి పేద ప్రజలందరికీ కూడా అందుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆలోచించండి, ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంక్షేమ కార్యక్రమాలు బాగున్నాయి, ఎవరు ఎమ్మెల్యే వచ్చిన తర్వాత మన గ్రామంలో అభివృద్ధికి సహకరించారు, ఇవన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా గతంలో అడగడం జరిగింది. వీరి కోరికని తీర్చాలంటే అన్నీ ప్రభుత్వం ద్వారా అవ్వవు. దానిలో భాగంగానే మన గ్రాసిమ్ ఇండస్ట్రీస్ వారిని కోరగా మన నియోజకవర్గంలో సుమారు 40 వరకు కూడా వివిధ గ్రామాల్లో వారి ద్వారా నిర్మాణాలు జరిగాయి. వారికి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ ఫ్యాక్టరీ మరి ప్రారంభమైన తర్వాత ప్రారంభానికి ముందు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వీళ్ళకి సిఎస్ఆర్ ఫండ్స్ అని ఉంటాయి. సిఎస్ఆర్ ఫండ్స్ అన్నది ఏదైనా కూడా దేశవ్యాప్తంగా ఖర్చు పెడతారు కానీ లోకల్గా ఒకటే కాదు. అంటే వాళ్ళు నిజంగా దేశవ్యాప్తంగా కామన్ ఫండ్లు వేస్తే మనకు ఒక పైసా కూడా వీళ్ళ నుంచి వచ్చేది ఉండదు. దేశం మొత్తం మీద మన వాటా ఎంత ఉంటుంది, ఒక పైసా కూడా ఉండదు మనకి. అటువంటిది మరి ఈ ఓపెనింగ్ ముందే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పి ఏది ఏమైనా ముందు మా ప్రాంతంలో మరి మా నియోజకవర్గంలో ఏమైతే ఉన్నాయో ఆ అవసరాలు వాటిని ఖర్చు పెట్టేలాగా వాళ్ళని సిఎస్ఆర్ ఫండ్స్ ఖర్చు పెట్టేలాగా వారికి చెప్పండి అని చెప్పడం, ముఖ్యమంత్రి గారు కూడా వీరి మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది. ముందుగా ఆనపర్తి నియోజకవర్గంలో మీరు ఖర్చు పెట్టిన తర్వాత కామన్ పూల్లోకి తిరిగానని చెప్పడం జరిగింది. ఆ విధంగానే వారు మరి మన నియోజకవర్గంలో సుమారు 40 చోట్ల మరి నిర్మాణాలు చేపట్టారు. ఇది సామాన్యమైన విషయం కాదు. యాక్చువల్గా వీరు ఇంతలాగా చేస్తూ ఉంటే ఏదో అలాగా చెడగొట్టాలని మీ అందరికీ కూడా తెలుసు. ఆ ఓపెనింగ్ తర్వాత మరి పబ్లిక్ హియరింగ్కి మన ప్రజలందరూ కూడా ఇచ్చేశారు. ఆ టైంలో మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఏదో రకంగా ఫ్యాక్టరీ క్లోజ్ చేయించేయాలి ఇక్కడని కూడా అక్కడ మరి మీడియా ముఖంగా కూడా చెప్పడం జరిగింది. అంటే మన హయాంలో ఈ అభివృద్ధి చెందుతుంది, ఈ గ్రాసిమ్ ఇండస్ట్రీస్ అంటూ క్లోజ్ అవుతే ఇలాంటి ఏవి ఉండవు. అంటే నాకు మంచి పేరు రాదు, అప్పుడు ప్రభుత్వానికి మంచి పేరు రాదు, లేదంటే ఇవన్నీ కట్టేస్తే మాకు మంచి పేరు వస్తుంది. ఈ తరహా రాజకీయాలు చూడండి ఎంతవరకు సవ్వు అన్నది. చేతనైతే మన హయాంలో పేదలకు ఏమన్నా చేతనైతే సహాయం చేయాలి. మన హయాంలో చేయలేకపోయామా సరే, ఇంకొకళ్ళు ఎవరైనా చేస్తే పోలే, మనం చేయలేకపోయాం వాళ్ళు చేస్తున్నారు లేని సంతోషించాలి. అంతేగాని పేదవాళ్ళకి ఇచ్చేది ఎప్పుడు కూడా చెడగొట్టకూడదు. ఏదో రకంగా ఫ్యాక్టరీ అంటూ క్లోజ్ అయిపోతే ఇక్కడ ఇటువంటి ఏవి ఉండవు. ఉండకపోతే మీరేమనుకుంటారు, ఎమ్మెల్యే గారిని అడిగాం ఏటి, మా కమ్యూనిటీ వాళ్ళు అడిగాం, ఇంకా కట్టలేదేటి కట్టలేదేటి అని మీరు అనుకుంటారు. విషయాలు మీకు తెలియదు కదా. ఏదో రకంగా చెడగొట్టాలని ఆ రోజున తెలుగుదేశానికి సంబంధించిన ఒక 70-80 మంది నాయకుల్ని మీ గ్రామం నుంచి కూడా వచ్చారు. ఆ నాయకులందరూ కూడా వచ్చి అక్కడ మరి ఆ ఏదో రకంగా దీన్ని ఆఫ్ చేయాలని వ్యతిరేకంగా కూడా వాళ్ళందరూ కూడా స్టేట్మెంట్లు ఇచ్చారు. ఎన్ని ఏదైనా కూడా సుమారు 3000 మంది వరకు కూడా ప్రజానీకం వివిధ గ్రామాల నుంచి వచ్చి వారందరూ కూడా ఫ్యాక్టరీ ఉండాలి, అక్కడ ఆ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా మా ప్రాంతాలని డెవలప్ చేయాలని కూడా వాళ్ళందరూ కూడా కోరారు. అదేవిధంగా మరి వారు 40 చోట్ల మరి వాళ్ళు ఇచ్చారంటే ఈ రోజున ఆ ఫ్యాక్టరీ బాగుంది కాబట్టి మనకి ఇవ్వగలుగుతున్నారు. 10 కాలాల పాటు అలాంటిది ఉంటే మాకు అనపర్తి ఉంది. ఐఎల్టీడీ ఫ్యాక్టరీ వల్ల అనపర్తి గ్రామం ఎంతో డెవలప్ అయింది. నిజంగా అది మనుషులకి నష్టం చేసేది అంటే ఎవరు ఒప్పుకోం, ప్రజలు ఒప్పుకోరు, మీరు ఒప్పుకోరు, మేము ఒప్పుకోం. ప్రజలకు నష్టం ఈ దేన్ని కూడా వాళ్ళు ఇంత కాదు ఇంకో 10 ఇంతలు మనం డెవలప్ చేస్తున్నా కానీ మనం ఒప్పుకోం ఎవరు కూడా. ఇప్పుడు మనకి ఎవరికి ఇబ్బంది లేనప్పుడు మనకి మన ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి చేస్తే మనం తప్పనిసరిగా వాటిని మనం సహకారం కూడా అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి మీ గ్రామంలో మరి చాలామంది ముఖ్యులందరూ కూడా వచ్చారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను వచ్చిన తర్వాత మీ గ్రామాభివృద్ధి ఏ రకంగా సాగింది, గతంలో ఏ రకంగా ఉంది, కేవలం ఈ 5 సంవత్సరాల్లోనే ఒక రకంగా చెప్పాలంటే నేను చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం 5 సంవత్సరాల్లో రికార్డు స్థాయిలో మీ గ్రామం అభివృద్ధి చెందింది. రోడ్లు, డ్రైన్లు అవనివ్వండి, బిల్డింగ్లు అవనివ్వండి, ఇటువంటి కమ్యూనిటీ హాల్స్ అవనివ్వండి, ఈ అన్నింటికంటే ముఖ్యం సుమారు 750 మంది పేదలకు ఎప్పటి నుంచో 40 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న కళ, ఇళ్ల స్థలాల ఇది కళ, అది కూడా మరి నెరవేరింది. ఇవన్నీ కూడా నా హయాంలో అయింది. నా హయాంలో అయిందంటే ఇది నా ఒక్కడ గొప్ప అని కూడా నేను అన్నాను. ఆ రోజున మీరందరూ కూడా నేను ఎమ్మెల్యే అయితే ఏదో గ్రామాభివృద్ధికి సహకారం చేస్తానని మీరందరూ కూడా నన్ను ఓట్లేసి గెలిపించారు. ఆ గెలిపించిన తర్వాత కూడా మరి గ్రామం నుండి పెద్దలు వెంకటరెడ్డి గారు అవనివ్వండి, మిగతా నాయకులు అవనివ్వండి, వీళ్ళందరి సహకారంతో, వీరందరి సహకారం అంటే వీళ్ళకి మీరు ఇచ్చిన సహకారం, మీరెవరూ సహకారం ఇవ్వకపోతే వీళ్ళ నాయకులు కాదు, వీళ్ళ లేకపోతే మేము లేము, మేము లేకపోతే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ఏదైనా కూడా అంతిమంగా ప్రజలను బట్టే మేమంతా కూడా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి రానున్న ఎలక్షన్లో మీ గ్రామాభివృద్ధికి ఎవరు సహకారం చేశారన్నది ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాల్సింది మిమ్మల్ని అందరినీ కూడా.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద, తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ల కృష్ణమూర్తి 9666002176, 9100186445.